హలో, ఓటేస్తున్నారా? వేస్తే ఎవరికి? జ్ఞానయుక్త సమాజానికి నమస్కారం. నేను మీ ప్రవీణ్ కుమార్. నేటి చర్చాంశం ఓటు. ఓటు వేయకుండా ఉండాలని నిర్ణయించుకున్నారా? అయితే దయచేసి ఒక్క క్షణం ఆలోచించండి. మాట్లాడే వారికి ఓటేయాలని నిర్ణయం తీసుకోండి. ఎప్పుడో మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టు నేటి తరం కుర్రకారు పుట్టుకతో వృద్ధులు, పేరుకి పుకారుకి షికారుకి నిబద్ధులు. మన అంశానికి పై కొటేషన్కి సంబంధం లేకున్నా పుకారులో భాగంగా వారికి అర్థమైనా కాకపోయినా నేటి తరం యువకులు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం కొరకు నాయకులు చట్టసభల్లో ప్రజావేదికల మీద మాట్లాడాలని ఉర్రు తలుగుతున్నారు. వారు మాట్లాడినవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వైరల్ అయిన అంశాలు ప్రజలకు చేరువవుతున్నాయి. అంశాలు ప్రజలకు తెలుస్తున్నాయనే భయంతో ప్రభుత్వాలు పనిచేయడం మొదలెడుతున్నాయి. కాబట్టి ఒక్క నిమిషం ఆలోచించి వెళ్ళండి, వెళ్ళి ఓటేయండి, ప్రశ్నించే గొంతుకలకు ఊతమివ్వండి. జై భారత్, జై హింద్.